నీడల్లో దాగిన నిజం ఎపిసోడ్ వన్ ఆరంభం.
భయంకరమైన వర్షం. ఆ వర్షంలో అరణ్య రోడ్డుపై బైక్ వేగంగా దూసుకుపోతుంది. బైక్ మీద ఉన్నవాడు అర్జున్. మాజీ పోలీస్ ఆఫీసర్. ప్రస్తుతం దేశద్రోహి అనే ముద్రతో ఫరరిలో ఉన్నవాడు. ఆతని జేబులో ఒక పెన్డ్రైవ్ ఉంది. ఈ పెన్ డ్రైవ్లో ఉన్న నిజం దేశం ని కుదిపేస్తుంది. అప్పుడు అర్జున్ పాత మిలిటరీ ఫ్యాక్టరీకి చేరుతాడు. అక్కడ అర్జున్ వస్తున్నాడని ఎదురుగా నిలబడి ఉంటాడు విక్రమ్, తన స్నేహితుడు. ఇప్పుడు శక్తివంతమైన సీక్రెట్ ఆర్గనైజేషన్ చీఫ్ కనిపిస్తాడు. విక్రమ్ ఇలా అంటాడు, నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావంటే ఆశ్చర్యంగా ఉంది. అప్పుడు అర్జున్ అంటాడు, నిజం ఎప్పుడైనా బ్రతికే ఉంటుంది. కాబట్టి నేను కూడా బ్రతికే ఉంటాను. చెప్పగానే విక్రమ్ అర్జున్ను అలింగనం చేసుకుంటాడు. అంతలో స్నేపర్ లెజర్ అర్జున్ ఛాతీపై పడుతుంది. చుట్టూ సైన్యం ఉంటుంది. అప్పుడు విక్రమ్, క్షమించు అర్జున్, దేశం కోసం నిన్ను త్యాగం చేస్తున్నా. అప్పుడు అర్జున్ నవ్వుతూ, నిన్ను నమ్మిన తప్పే నా బలం అయింది. అర్జున్ ఒక బటన్ నొక్కుతాడు. అన్ని స్క్రీన్లలో ఒక వీడియో ప్రారంభమవుతుంది. దేశ నాయకులు, అధికారులు చేస్తున్న కుట్రల దృశ్యాలు చూసి అందరూ షాక్ అవుతారు. అప్పుడు విద్యుత్ ఆగిపోతుంది. పొగ, గందరగోళం, కాల్పులు. అర్జున్ బైక్ మీద పారిపోతాడు. అది చూసి విక్రమ్ కేకలు చేస్తూ, అర్జున్, నిన్ను ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకుంటాను.
ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఎక్కడ
అప్పుడు పారిపోతున్న అర్జున్ ఒక చిన్న గ్రామానికి చేరుకుంటాడు. అక్కడ ఒక వృద్ధుడు అతన్ని చూసి అంటాడు, నువ్వేనా అర్జున్, మాకు న్యాయం తీసుకొచ్చేవాడివి అని చెప్పాగా అర్జున్
అలా విని ఆశ్చర్యపోతాడు.